తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కుటుంబమని ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు సాగుతూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు కనుపర్తిపాడులోని వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ వేదికగా జరిగిన నెల్లూరు పార్లమెంట్ మహానాడు సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు. భారీగా తరలివచ్చిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులతో వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ కిటకిటలాడింది. పసుపు జెండా రెపరెపలతో సభా ప్రాంగణం దద్దరిల్లింది. జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో మహానాడు ప్రాంగణం జాతరను తలపించింది. ముందుగా పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మంత్రి పొంగూరు నారాయణ ఆయన నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు.
మన దేశంలోనే ఈరోజు తెలుగు వాళ్ళంటేనే ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ. అది స్థాపించిన ఎన్టీ రామారావు గారు పుణ్యమే ఇదంతా. ఈరోజు దీన్ని ప్రపంచం అంతా కూడా తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని అక్కడి నుంచి ముందుకు తీసిపోయారు. మీరు ప్రపంచంలోనే ఎక్కడైనా ఇప్పుడు తెలుగు వాళ్ళంటే ఆ గౌరవం వేరు. ఈ గౌరవం వచ్చిందంటే ఈ తెలుగుదేశం పార్టీయే దానికి పునాది వేసింది. ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. ఒక్కటి ఈరోజు చెప్పాలి మీ అందరికీ, కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు కష్టకాలంలో చాలా ఇబ్బందులు పడి ఉండారు. మీ అందరికీ నేను ఒక్కటి చెప్తున్నా, రాజకీయంగా ఎమ్మెల్యేలతోటి ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా రాజకీయంగా నేను కూడా మీ ఎమ్మెల్యేలతోటి తోడుగా ఉండి కార్యకర్తలకి ఇబ్బందులు పడిన వాళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా నా దగ్గరికి రావచ్చు. మీ ఎమ్మెల్యేల ద్వారాయే ఎవరు ఇబ్బందులు పడి ఉండారో, రాజకీయంగా ఎవరు ఇబ్బందులు పడి ఉండారో వాళ్ళకి ఎప్పుడు కూడా నా సహకారం ఉంటుంది. మీ ఎమ్మెల్యేలతోటే ఖచ్చితంగా నేను ఒక ఎంపీగా ముందుకు తీసుకోగలుగుతాను. ఇంక చెప్పాలంటే అంతా ఆల్రెడీ మహానాడులో చెప్పాల్సినవన్నీ చెప్పారు, చెప్పేది కూడా ఏం లేదు. ఇప్పుడు ఒకటే నేను చెప్పేది, పార్టీ క్రమశిక్షణ అనేది పాటించండి అందరూ. మనము ముందుకు పోవాలంటే క్రమశిక్షణ చాలా అవసరం. ఈ క్రమశిక్షణ పార్టీ ఇది, దీన్ని మనము ముందుకు తీసిపోవాలా. ఎప్పుడు కూడా క్రమశిక్షణతో నడిచిన పార్టీ కాబట్టి కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళు కానీ పాతోళ్ళతో కలిసి ఈ మహానాడు వేదికలో చెప్పగలిగింది, పాత కొత్త అనేది ఈ కలయిక ఏది కూడా ఇబ్బందులు లేకుండా ఎటువంటి సమస్య ఉన్నా మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకురండి. సమస్యలు పెద్దవి చేసుకొని అనవసరంగా పార్టీలో పార్టీలో క్రమశిక్షణ అనేది తప్పొద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే ప్రతిపాదనలన్నీ చేశారు, కానీ నేను ప్రతిపాదించేది ఒక్కటే, క్రమశిక్షణ. అందరం ఈరోజు కలిసి, ఇంట్లో నేను కూడా కలిసి పాత కొత్త అనేది లేకుండా మనం పార్టీని ముందుకు తీసుకోవాలా. మనకి ఇటువంటి ముఖ్యమంత్రి దగ్గర మనం పనిచేస్తున్నామంటేనే అదే ఒక గొప్ప విషయం నా నా ఎందుకంటే చూస్తున్నాను చాలా కష్టపడే వ్యక్తి. ఢిల్లీ, నేను ఢిల్లీ విషయం చెప్తున్నా, ఒక ఎంపీగా ఢిల్లీ వచ్చా అంటే పొద్దున తొమ్మిది గంటల నుంచి ఆయనకుండే గౌరవంతో కొంతమంది మంత్రులు ఇంటికే వచ్చి ఇక్కడనే ఏదైనా సమస్యలున్నా ముందే వచ్చి మేము ఇంటికే వచ్చి కలుస్తాం మిమ్మల్ని గౌరవించే వాళ్ళు ఉండారు. ఇంక గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా మన సార్ అటువంటివి కూడా కోరుకోడు. ఎప్పుడు కూడా పని పని పని. ఢిల్లీ వచ్చారంటే ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. నాకు తెలిసి ఏడు ఎనిమిది మంది మంత్రుల్ని కలుస్తున్నారు. దేనికి కలుస్తున్నాడు? రాష్ట్రాని కోసం, రాష్ట్రం ఉండే ఇబ్బందుల కోసం. ఇవన్నీ కూడా మనందరి మనసుల్లో మన లీడరు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ కూడా తెలియాలి. పేపర్లు వేసేది కొంచెమే, కానీ కళ్ళతో వింటున్నాను, చూస్తున్నాను. అతనికి టైం అనేది ఉండదు. మన ముఖ్యమంత్రులకి ఒక టైం పాటించడు. ఏ రోజు ఈరోజు నాకు తెలిసి రైల్వే మంత్రి అంటే క్యాబినెట్లో చాలా ముఖ్యమైన పోర్ట్ఫోలియో అది. రాత్రి తొమ్మిది గంటలకి టైం తీసుకో ఉన్నాడు. రాత్రి తొమ్మిది గంటలు అనేది అది మనిషికి పట్టుదల, క్రమశిక్షణ, మన రాష్ట్రం మీద ఉండే దాన్ని ఏమంటారో నేను చెప్పలేను. ఆయనకి తొమ్మిది గంటలకి టైం తీసుకున్నాడు ఈరోజు నైట్. ఆయన కలవాలా, రైల్వే సంబంధించి నడిగుడి, కాళహస్తి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. ఇవన్నీ కూడా అంటే ఆయన గురించి ఎందుకు చెప్తున్నా అంటే మహానాడులో మీ అందరికీ కూడా తెలియాల ఏం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసేది ఒకటే, మీరు కోరుకునేది ఏం కోరుకుంటున్నారు. తల్లికి వందనం వేయలేదని ఖచ్చితంగా వేస్తాడు, బట్ అది ఇవ్వాలంటే ఆర్థికంగా ఉండే ఇబ్బందుల్లో ఈరోజు ఈరోజు ఢిల్లీ ఇన్నిసార్లు పోయి వస్తున్నా అంటే ఆర్థికంగా ఉండే ఇబ్బందులకి ఎట్లా ముందుకు తీసుకోవాలా, రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలా. ఈరోజు ఈ పోలవరం అమరావతి క్యాపిటల్ కానీ, రేపు ఈ రోడ్లు మీరందరూ చూశారు ఆల్రెడీ, ఎంతవరకు గుంటలు లేకుండా గుంటల రహిత రోడ్లుగా మన రాష్ట్రం అంతా కూడా తయారై ఉంది. ఇప్పుడు ఈ మధ్య మీరు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయని చూస్తే రోడ్లు బాగుపడి స్పీడ్ ఎక్కువ పోతున్నారు, ఈ యాక్సిడెంట్లు జరుగుతుండేది ఇదే కారణం. అంటే మనం రోడ్లు కూడా ఎంత బాగా చేస్తున్నాం. మన జిల్లాయే తీసుకోండి, మన జిల్లా కానీ బయట కానీ ఇదే పరిస్థితి. సో మే ఈ మహానాడు మాకు కొత్త అయినా చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ముందు రెండు మాటలు మాట్లాడగలుగుతున్నాం. ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన దానికి ధన్యవాదాలు చెప్తూ.